శ్రీకృష్ణుడు నెమలి ఈకలను తలపై ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? రామాయణంలో వనవాసం సమయంలో సీతాదేవికి దాహం వేసినప్పుడు శ్రీరాముడు చుట్టూ చూస్తూ నీళ్ల కోసం వెతుకుతాడు. కానీ ఎటు చూసినా అడవి తప్ప ఇంకేమీ కనపడదు. ఏం చెయ్యాలో తెలియక రాముడు ధ్యానానికి కూర్చుని ఇలా జపం చేస్తాడు. ఓ అడవి దేవుళ్ళారా, దగ్గరలో ఎక్కడ నీళ్లు ఉన్నాయో అక్కడికి నాకు దారి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఒక నెమలి అక్కడికి వచ్చి రామునితో ఇలా అంటుంది, నా వెనుక రండి, ఈ పక్కనే ఒక పెద్ద జలాశయం ఉంది, నేను మీకు మార్గం చూపిస్తాను అని చెబుతుంది. కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంది. ఒకసారి కన్ను మూసి తెరిచిలోపే నేను ఎటువైపు వెళ్తున్నానో మీరు కనుక్కోలేరు. అందుకే నేను ప్రతి పది అడుగులకి ఒకసారి నా నెమలి ఈకను కింద వదులుతాను, మీరు దాన్ని చూస్తూ నా వెనకాల రండి అని చెబుతుంది. నెమలి తన ఈకలను మామూలుగా ఎవరి కోసం వదలదు. అలా నెమలి తన ఈకలను వదిలింది అంటే అది త్వరలోనే చనిపోతుంది అని అర్థం. అలా రాముడికి దారి చూపిన నెమలి నీళ్ల దగ్గరికి చేరుకోగానే కింద పడి చనిపోయింది. అప్పుడు శ్రీరాముడు చాలా బాధపడుతూ ఆ నెమలితో, నువ్వు నా కోసం ప్రాణత్యాగం చేశావు కదా, నీ రుణం ఎప్పటికైనా తప్పకుండా తీర్చుకుంటాను అని మాట ఇస్తాడు. శ్రీరాముడు తన అవతారం చాలించి శ్రీకృష్ణుడిగా జన్మించినప్పుడు నెమలి ఈకను తన తల మీద పెట్టుకుంటాడు. అలా శ్రీరాముడిగా ఇచ్చిన మాటను శ్రీకృష్ణుడిగా తీర్చుకుంటాడు.